అందరికీ నమస్కారం అండి. స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. భర్తకి తెలియకుండా అత్తామామల్ని తీసుకెళ్లి ఆశ్రమంలో వదిలేసొచ్చిన కోడలికి ఎలాంటి శిక్ష పడిందో ఈ కథలో మనం విందామండి. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగర్తో పాటు తన తల్లిదండ్రుల్ని చూడగానే రమ్య కాళ్ల కింద నేల జారిపోయింది. ఇదంతా ఎలా జరిగిందో తనకు అర్థం కాలేదు. తన తల్లిదండ్రులు ఎక్కడున్నారో కనిపెట్టి సాగర్ ఎలా ఇంటికి తీసుకురాగలిగాడో రమ్యకు అర్థం కాలేదు. ఇంటి గుమ్మంలోనే రమ్యను చూసిన సాగర్కి కోపం కట్టలు తెంచుకుంది. రమ్య ధైర్యం చూపిస్తూ ఏమీ ఎరగనట్టే, అత్తయ్య మామయ్య, మీ ప్రయాణం ఎలా జరిగింది? నేను మిమ్మల్ని చాలా రోజుల నుంచి చాలా మిస్ అవుతున్నాను. ఎవ్వరికీ చెప్పా పెట్టకుండా అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. మీకోసం మేము ఎంత కంగారు పడుతున్నామో, ఎక్కడెక్కడ వెతుకుతున్నామో అంటూ అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టింది. రమ్య చెబుతున్న అబద్ధాలు చూసి సాగర్కి కోపం కట్టలు తెంచుకుంది. రమ్యని లాగిపెట్టి చెంప మీద బలంగా కొట్టాడు. సాగర్, ఏం చేస్తున్నావు నువ్వు అనగానే రమ్య రెండో చెంప కూడా చెల్లుమంది. వెంటనే రమ్య కింద పడిపోయింది. సాగర్ రమ్యతో, నీకు సిగ్గులేదా అబద్ధాలు చెప్పడానికి? నా ముసలి తల్లిదండ్రుల్ని ఇంటి నుంచి బయటకు గెంటేస్తున్నప్పుడు నీకు కనీసం జాలి కూడా కలగలేదా? ఈ ఇంటి నుంచి మా అమ్మా నాన్నలను గెంటేయడానికి అసలు నువ్వెవరు? ఈ ఇంటిని నా తల్లిదండ్రులు వాళ్ళ కష్టార్జితంతో కట్టుకున్నారు. నువ్వేమీ మీ పుట్టినింటి నుంచి కట్నంగా ఏం తీసుకురాలేదు ఈ ఇల్లు. వాళ్ళిద్దరూ కావాలనుకుంటే నిన్ను ఎప్పుడో ఈ ఇంటి నుంచి గెంటేసేవారు. కానీ వాళ్ళు అలా చేయలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళు తన కొడుకు ఎలాగైనా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే నువ్వు వాళ్ళతో ఇంత క్రూరంగా ప్రవర్తించినా వాళ్ళు నిన్నేమీ చేయకుండా వదిలేశారు. వాళ్ళిద్దరూ తమ కొడుకు కోడలి సంతోషం కోసమే ఆ రోజు నువ్వు ఇంటి నుంచి గెంటేస్తే మౌనంగా బయటికి వెళ్ళిపోయారు. అంతేకాకుండా ఈ రోజు నాతో పాటు మన ఇంటికి రావడానికి కూడా వాళ్ళిద్దరూ ఇష్టపడలేదు. కానీ ఈ రోజు నువ్వు చేసిన దుర్మార్గాలన్నీ నా దృష్టిలో పడ్డాయి. దురదృష్టవశాత్తు నేను అక్కడికి చేరుకోలేకపోతే నేను నా తల్లిదండ్రులను కలుసుకునేవాణ్ణే కాదు అంటూ రమ్య జుట్టు పట్టుకొని పళ్ళు కొరుకుతూ అన్నాడు సాగర్. ఏ హక్కుతో నువ్వు నా తల్లిదండ్రులను ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చావు? నా తల్లిదండ్రుల ఇంట్లో ఇలాంటి చెత్తని నేను అనుమతించను. నేను ఎవరినైనా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇంటి నుంచి బయటకు వెళ్ళగొడతాను అంటూ సాగర్ తన తల్లిదండ్రులతో చెమ్మగిల్లిన కళ్లతో అన్నాడు. వెంటనే సాగర్ తల్లిదండ్రులిద్దరూ, సాగర్, మేం బాగానే ఉన్నాం బాబు, నువ్వు కోడల్నేమీ అనొద్దు. మీ ఇద్దరినీ సంతోషంగా చూడాలనే మేం కోరుకుంటున్నాము. మేము ఎలా ఉన్నా సరే మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అన్నారు.
ఇంతలో రమ్య పైకి లేచి, మీరిద్దరూ మళ్ళీ ఇప్పుడు ఎందుకు నాటకాలు ఆడుతున్నారు? మీరు కోరుకుంది ఇదే కదా. నా భర్తని నా నుంచి దూరం చేయాలనుకున్నారు, సక్సెస్ఫుల్గా చేసేశారు. ఇక మీదట మీరందరూ కలిసి సంతోషంగా ఉండండి అంటూ రమ్య అక్కడి నుంచి వెళ్ళిపోవడం మొదలు పెట్టగానే సాగర్ ఆమెను మళ్ళీ లాగిపెట్టి చెంప మీద కొట్టాడు. నా తల్లిదండ్రులతో ఇలా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? నువ్వెన్ని చేసినా కూడా వాళ్ళిద్దరూ ఇప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నారు, నీ మీద జాలి చూపిస్తున్నారు అంటూ కోపంగా అన్నాడు సాగర్. ఇప్పుడే నువ్వు మా అమ్మా నాన్నలకు క్షమాపణ చెప్పలేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అన్నాడు సాగర్. ఆ మాటలు విన్న రమ్య మాత్రం మౌనంగా విగ్రహంలా నిలబడిపోయింది. సాగర్ మళ్ళీ అరిచాడు. వెంటనే రమ్య, నేను క్షమాపణలు చెప్పను, క్షమాపణలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనగానే సాగర్ రమ్యని చెయ్యి పట్టుకొని తల్లిదండ్రుల కాళ్ల దగ్గరికి నెట్టేసి కోపంగా అడుగులేస్తూ తన గదిలోకి వెళ్ళాడు. రమ్య ముందు నుంచి మొండమ్మాయి. అత్తామామల ఉనికిని ఒక్క క్షణం కూడా తట్టుకోలేకపోయేది. ఓ రోజు సాగర్తో మాట్లాడి తన తల్లిదండ్రులిద్దరినీ వృద్ధాశ్రమానికి పంపడం కోసం ఏర్పాట్లు చేసింది. అయితే ఈ విషయంలో సాగర్తో మాట్లాడినప్పుడు సాగర్ రమ్యతో, నువ్వేం మాట్లాడుతున్నావు రమ్య? అసలు నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? నీకు బుర్ర అసలు పనిచేస్తుందా? వాళ్ళిద్దరూ నా తల్లిదండ్రులు, వాళ్ళని వృద్ధాశ్రమానికి నేను పంపిస్తానని నువ్వెలా అనుకున్నావు? అసలు ఈ వృద్ధాశ్రమం గురించి నీకెవరు చెప్పారు? ఇలాంటి ఆలోచనలన్నీ నీ మెదడులో ఎవరు నాటుతున్నారు? మా అమ్మా నాన్నల్ని ఆశ్రమంలో విడిచిపెట్టమని నువ్వు నాతోనే చెప్తున్నావా? నువ్వు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకోవాలనుకుంటున్నావు? నా చెవులను నేనే నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు చెప్తున్నాను విను, నా తల్లిదండ్రులిద్దరూ జీవితాంతం నాతో పాటే ఉంటారు, నీకిష్టం ఉన్నా లేకపోయినా అంటూ సాగర్ అరుస్తూ రమ్య మీద కోపంతో చెప్పగానే, అయితే మీ అమ్మా నాన్నలకి మీరే సేవలు చేసుకోండి, నేను వాళ్ళిద్దరికీ పని చేయడానికి సేవలు చేయడానికి ఈ ఇంటికొచ్చిన పని మనిషిని కాదు. నీకేం, నువ్వు హాయిగా ఉద్యోగానికి వెళ్ళిపోతావు. మీ అమ్మా నాన్నలిద్దరూ రోజంతా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కొన్నిసార్లు టీ ఇవ్వమంటారు, కొన్నిసార్లు స్నాక్స్ పెట్టమంటారు, మరికొన్నిసార్లు మందులు ఇవ్వమని అడుగుతారు. మీ అమ్మా నాన్నలేమో ఉప్పు కారం మసాలాలు తక్కువ ఉన్న ఆహారం తింటారు, ఎక్కువ ఉన్న ఆహారం తినలేరు. రోజు వాళ్ళ కోసం మసాలాలు తక్కువ ఉన్న ఆహారాలు చేయాలి. వాళ్ళిద్దరికీ సరిగ్గా పళ్ళు కూడా లేవు. ఇంకా వాళ్ళ కోసం గంజి, జావా, కిచిడి ఇలాంటివి తయారు చేయడానికి నేను నానా తంటాలు పడాల్సి వస్తుంది. వాళ్ళిద్దరూ చప్పగా ఉండే ఆహారాన్నే తింటారు. మన కోసం స్పైసీ ఫుడ్ రెడీ చేయాలి, వాళ్ళ కోసం స్పైస్లెస్ ఫుడ్ రెడీ చేయాలి.
నా జీవితం అంతా ఇలాగే ముగిసిపోతుందేమో. ఇరుగు పొరుగు ఆడవాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. వాళ్ళందరూ తమ భర్తలతో కలిసి సినిమాలకు వెళ్తారు, షికార్లకు వెళ్తారు, షాపింగ్లకి వెళతారు, కిట్టి పార్టీలుంటే వాటికి వెళతారు. నేను మాత్రం రోజంతా మీ ముసలి తల్లిదండ్రులకు సేవ చేయడంలోనే బిజీగా ఉన్నాను. ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా ఈ ముసలాళ్ళిద్దరికీ సేవ చేస్తున్నాను. అయినా సరే రోజంతా ఈ ఇద్దరు ముసలాళ్ళు నన్ను ఎంత బాధపెడుతున్నారో మీకేం తెలుస్తుంది? వీళ్ళిద్దరూ నా నెత్తి మీదకెక్కి నాట్యం చేస్తున్నారు. అలాంటప్పుడు వృద్ధాశ్రమంలో విడిచిపెట్టడం వల్ల నష్టం ఏంటి? ఇద్దరూ ఇక్కడుండి ఏం చేస్తారు? వాళ్ళు రోజంతా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. భోజనం చేయడం, విశ్రాంతి తీసుకోవడం తప్ప వాళ్ళిద్దరికీ ఏ పని ఉండదు. కానీ చిన్న చిన్న పనులైనా చేస్తే ఒళ్ళు కదులుతుందన్న ఆలోచన కూడా ఉండదు అనగానే సాగర్ రమ్య మీద గట్టిగా అరిచాడు. వెంటనే రమ్య, మీకెందుకు అర్థం కావడం లేదు? మనం వాళ్ళని ఆశ్రమంలో వదిలేస్తే అక్కడ అందరూ వాళ్ళ వయసు వాళ్లే చాలామంది ఉంటారు. వాళ్ళందరితో కలిసుంటే కనీసం వాళ్ళకి రోజూ కాలక్షేపమైనా అవుతుంది. నేను మీ అమ్మా నాన్నల టార్చర్ అస్సలు భరించలేకపోతున్నాను. ఆ అత్తయ్య అయితే, అమ్మ రమ్య, నాకు నీళ్లు కాస్త వేడి చేసి తీసుకొస్తావా అని అడుగుతారు. నా మోకాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి, కాసేపు మసాజ్ చేస్తావా? అమ్మ రమ్య, టైం ఎంత అయింది? అమ్మ రమ్య, ఒకసారి ఇట్రా అంటూ ఏ పని లేకపోయినా నన్ను విసిగిస్తూనే ఉంటారు. రోజంతా వాళ్ళు ఖాళీగా ఉంటారు. వాళ్ళకి ఏమీ తోచక నన్ను విసిగిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఇక్కడ కూర్చున్నట్టే ఆశ్రమంలోనూ కూర్చుంటారు. నేను మాత్రం వాళ్ళ సేవ నుంచి విముక్తి పొందుతాను. నాకు మాత్రం సొంత జీవితం ఉండదా? నేను ఇహ జీవితాంతం వాళ్ళకు సేవ చేస్తూనే ఉంటానా? నా జీవితం అంతా ఈ ముసలాళ్ల సేవలోనే తరించాలా? నాకంటూ సొంత ఆశలు కలలు ఉండవా అంటూ మాట్లాడుతున్న రమ్య మాటలు ఆ గది మొత్తం ప్రతిధ్వనించాయి. గోడలు కూడా సిగ్గుతో తలవాల్చినట్టు అనిపించింది సాగర్కి. కానీ రమ్య కళ్ళల్లో మాత్రం ఏమాత్రం సిగ్గు కనిపించడం లేదు. ఆమె తన విలువలను కూడా మర్చిపోయింది. ఎలాగైనా అత్తగారిని మామగారిని వృద్ధాశ్రమంలో వదిలేసి తన జీవితాన్ని ఏ బాదరబందీ లేకుండా గడపాలనే ఒకే ఒక్క వ్యామోహం కలిగింది తనకి. అదే సమయంలో సాగర్ ఇంకా రమ్యల సంభాషణ అంతా సాగర్ తండ్రి జనార్దనం గారు విన్నారు. సాగర్ సిగ్గుతో కళ్ళు పైకెత్తలేకపోయాడు. నా సొంత తల్లిని తండ్రిని వృద్ధాశ్రమంలో ఎలా విడిచిపెట్టాలి? వాళ్ళిద్దరూ నన్ను కష్టపడి పెంచారు. నేను వాళ్ళిద్దరినీ ఎలా వదిలేయగలను? బాల్యంలో నా వేలు పట్టుకుని నాకు నడక నేర్పిన తల్లిదండ్రులని నడవలేని స్థితిలో ఉన్న ఈ వయసులో వాళ్ళ చేతిని నేను ఎలా వదిలేస్తాను?
నా బాల్యం ఎవ్వరి నీడలో అయితే గడిచిందో ఆ తల్లి కౌగిలిని నేనెలా వదిలేయగలను? ఇది నా తల్లిదండ్రుల ఇల్లు. నేను దాని కిందే నా జీవితాన్ని గడిపాను. అమ్మ ఎంతో శ్రద్ధగా నన్ను పెంచింది. నాన్న చెమటలు దారపోసి నన్ను ప్రయోజకుణ్ణి చేశారు. ఈరోజు నేను నా సొంత రక్షకులని, నా సొంత జీవితం యొక్క యజమానులని ఈ ఇంటి నుంచి ఎలా బయటకు పంపిస్తాను అనుకున్నాడు సాగర్. సాగర్ జనార్దనం గారికి విశాలాక్షి గారికి ఏకైక సంతానం కాబట్టి తల్లిదండ్రులిద్దరూ సాగర్తోనే కలిసి నివసిస్తున్నారు. వాళ్ళ ముగ్గురు ఎన్నో ఏళ్ల ఆనందానికి ఆ ఇల్లు, ఆ ప్రాంగణమే సాక్షులు. ఆ ఇంటి ప్రాంగణంలో అందరూ కలిసి ప్రతి పండగని జరుపుకున్నారు. ప్రతి విషయాన్ని ఒక సంబరంగా చేసుకున్నారు. సాగర్ చదువు పూర్తి చేసుకుని తన కాళ్ల మీద తను నిలబడిన రోజు ఇరుగు పొరుగు వాళ్ళందరికీ విశాలాక్షి గారు లడ్డూలు పంచారు. సాగర్కి మంచి కంపెనీలో ఉద్యోగం రాగానే సాగర్ ఇప్పుడు తన తల్లిదండ్రుల ప్రతి కలని నెరవేర్చాలని భావించాడు. జనార్దన్ గారు సాగర్ చదువు కోసం, ఇంటి ఖర్చుల కోసం చాలా చోట్ల చిన్న చిన్న అప్పులు చేసినట్టు సాగర్కి తెలుసు. ఆ డబ్బులన్నీ జీతం డబ్బుల్లో ఆదా చేసి ఆ అప్పులన్నీ తీర్చేయాలని నిర్ణయించుకున్నాడు సాగర్. సాగర్ వాళ్ళమ్మ కొన్నేళ్లుగా కొత్త చీర కొనుక్కోలేదు, ఎప్పుడూ మంచి బట్టలు వేసుకోలేదు. తల్లిదండ్రులిద్దరికీ మంచి బట్టలు కొని వాళ్ళు తినాలనుకున్నవన్నీ తినిపించాలి. ఇప్పుడు తన తల్లిదండ్రుల యొక్క ప్రతి లోటును తీర్చాలి అనుకున్నాడు సాగర్. సాగర్కు ఉద్యోగం రాగానే ఇంట్లో అతని పెళ్లి గురించి చర్చలు మొదలయ్యాయి. చాలా చోట్ల నుంచి సంబంధాలు రావడం మొదలయ్యాయి. అంత మంచి కుటుంబానికి ఏకైక వారసుడు, తన కాళ్లపై తను కూడా నిలబడి అంత మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అలాంటి సాగర్ని ఎవరు మాత్రం వదులుకుంటారు? అందుకే రమ్య వాళ్ళ నాన్నగారు సాగర్కి తన కూతురు రమ్యనిచ్చి పెళ్లి చేయమని జనార్దన్ గారిని అడిగారు. రమ్య తండ్రి జనార్దన్ గారికి చిన్ననాటి స్నేహితుడు. అందువల్ల రమ్య తండ్రి అడగగానే జనార్దన్ గారు స్నేహితుడి కోరికని కాదనలేక రమ్యని సాగర్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ విషయం సాగర్తో చెప్పగానే అప్పుడు సాగర్, నాన్నగారు, నాకిప్పుడే ఇంత తొందరగా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కొన్ని సంవత్సరాలు బాగా సంపాదించి మన ఇంటి పరిస్థితులన్నీ మెరుగైన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాతే నేను పెళ్లి బాధ్యతను స్వీకరించగలుగుతాను అంటూ సాగర్ తన తల్లిదండ్రులకు వివరించే ప్రయత్నం చేశాడు. అప్పుడు విశాలాక్షి గారు, బాబు సాగర్, నువ్వు మా పెళ్ళయ్యాక ఎన్నేళ్లకు పుట్టావో తెలుసా? ఇప్పుడు మేం కూడా వృద్ధులమైపోతున్నాము. మాకు కూడా నీ పెళ్లి చూడాలని, మనవళ్ళని మనవరాళ్ళని ఎత్తుకోవాలని ఉంటుంది కదా అనగానే జనార్దన్ గారు కూడా, బాబు సాగర్, ఇప్పుడిక మీ అమ్మ ఈ ఇంటి బాధ్యతలను నెరవేర్చలేకపోతుంది. తను ఇంటి పనులేవి చెయ్యలేకపోతుంది. తనకి చాలా వయసు అయిపోయింది కదా, తన ఒంట్లో ఓపిక కూడా సన్నగిలిపోయింది. నీకు పెళ్లి చేసేసి నిన్ను ఇంటివాణ్ణి చేసేస్తే కోడలొచ్చాక ఈ ఇంటి బాధ్యతలన్నీ సక్రమంగా చూసుకుంటుంది. ఇంతకంటే మాకింకేం కావాలి? నువ్వు కోడలు హాయిగా ఇంట్లో మా కళ్ళ ముందు కాపురం చేసుకుంటూ మనవాళ్ళని మనవరాళ్ళని కనిస్తే వాళ్ళని చూసుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ మా మిగిలిన జీవితాన్ని సంతోషంగా గడపాలి అనుకుంటున్నాం. ఇప్పుడిక మా వయసులు కూడా పెరిగిపోయాయి. ఆ దేవుడి నుంచి మాకు పిలుపెప్పుడు వస్తుందో తెలియదు. నీ పెళ్లి చూసిపోవాలనేదే మా కోరిక అని చెబుతూ ఉన్నప్పుడు జనార్దన్ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లిదండ్రులు ఎన్నో రకాలుగా నచ్చజెప్పిన తర్వాత ఎట్టకేలకి సాగర్ పెళ్లికి సిద్ధమయ్యాడు. సాగర్ కూడా తను పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడలుగా తన భార్యను తీసుకొచ్చినప్పుడు తను ఆ ఇంటిని చాలా సమర్థవంతంగా చూసుకుంటుందని, తన తల్లిదండ్రులకు సేవ చేస్తుందని అనుకున్నాడు. పెళ్ళయ్యాక అత్తామామల ఇంటికొచ్చిన రమ్య జనార్దన్ గారు, విశాలాక్షి గారు కన్న కలలకి విరుద్ధంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. విశాలాక్షి గారు రమ్య ఇంట్లో అడుగుపెట్టిన మొదట్లోనే ఇంటి బాధ్యతల మొత్తాన్ని రమ్యకు అప్పచెప్పేశారు. ఎప్పుడూ ఏ విషయంలోనూ దేనికి పట్టుదలలకు పోలేదు. రమ్య మొదట్లో కొన్ని రోజులు అందరినీ సంతోషంగానే ఉంచింది. అత్తగారికి మామగారికి కొన్ని రోజులు మనస్ఫూర్తిగానే సేవ చేసింది. మొదట్లో అవన్నీ రమ్యకి నచ్చినా క్రమక్రమంగా అత్తామామలతో విసుగు చెందడం మొదలుపెట్టింది. తన పెళ్లి జరిగినప్పటి నుంచి ఇంటి బాధ్యత అంతా రమ్య మీదే పడింది. అయితే రమ్య ఎప్పుడూ ఆ బాధ్యతల్ని బరువు అనుకోలేదు. ఇంటిని సమర్థవంతంగా నిర్వహించడం, అత్తామామలకు సేవ చేయడం తన కర్తవ్యమనే అనుకుంది. అయితే మెల్లగా కాలం గడుస్తూ ఉండగా తన స్నేహితురాళ్లతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ మాటల ప్రభావంతో రమ్య కూడా వాళ్ళ స్నేహితురాళ్లలాగానే స్వతంత్రంగా బ్రతకాలనుకుంది. తన స్నేహితులందరూ తమ హస్బెండ్స్తో కలిసి సినిమాలకి, షికార్లకి, టూర్లకి తిరుగుతున్నామని చెప్పినప్పుడు రమ్యకు కూడా వాళ్ళల్లా బ్రతకాలనిపించింది. బయటికెళ్ళి సినిమాలు చూడాలనుకుంది. షాపింగులకు వెళ్ళాలని, కిట్టి పార్టీలకు వెళ్ళాలని ఎంతగానో ఆశపడింది. సరే, భర్త ఒక్కడితో వెళ్ళడం కుదరకపోయినా కుటుంబం మొత్తం కలిసి హోటల్కు వెళ్ళాలని ఆశపడేది రమ్య. కానీ అత్తామామలిద్దరూ బయట భోజనం తినరు. ఎక్కడికి వెళ్ళినా ముందుగా వాళ్ళిద్దరికీ భోజనం సిద్ధం చేయాలి. లేదంటే అక్కడి నుంచి హడావిడిగా వచ్చి వాళ్లకు వండి పెట్టాలి. వీటన్నింటితో రమ్య విసిగిపోయింది. ఇప్పుడు అత్తామామలు ఇంట్లో ఉండడం కూడా రమ్యకి ఇష్టం లేదు. సాగర్తో తన జీవితాన్ని స్వేచ్ఛగా గడపాలని, ఇలాంటి బంధాల ఉచ్చుల్లో చిక్కిపోకూడదని, వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకోమని ఆమె పదే పదే సాగర్ని బలవంతం చేసింది. కానీ సాగర్ తన తల్లిదండ్రుల్ని వదిలి వేరే ఊరికి వెళ్ళడానికి సిద్ధంగా లేడు.
ఒకరోజు రమ్య సాగర్తో, మా అమ్మా నాన్నల ఊరిలో చుట్టాలింట్లో పెళ్ళుంది కాబట్టి నేను 10 రోజుల ముందే అక్కడికి వెళ్ళాలి అని చెప్పగానే వెంటనే సాగర్, నువ్వు అన్ని రోజుల ముందు మీ పుట్టింటికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఈ విషయం ఎందుకు ఆలోచించడం లేదు? నువ్వు 10 రోజులు ఇంట్లో లేకపోతే అమ్మా నాన్నల్ని ఎవరు చూసుకుంటారు అన్నాడు సాగర్. వెంటనే రమ్య, మీ అమ్మా నాన్నల కోసం నేను మా పుట్టింట్లో పెళ్లికి వెళ్ళడం మానేయాలా? నాకు సొంత జీవితం అనేదే లేదా? నేను పగలు రాత్రి మీ తల్లిదండ్రుల సేవలోనే నిమగ్నమై ఉంటున్నాను. ఇంకా నాకు వేరే జీవితం లేదా? నేను ఇంటికి కోడల్నా లేక బానిసనా అంటూ అరిచింది రమ్య. వెంటనే సాగర్, నేను నిన్ను పెళ్లికి వెళ్ళొద్దు అని చెప్పడం లేదు, కానీ అమ్మ ఆరోగ్యం ఏమీ బాగోలేదు, మంచం మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉంది. మా నాన్నకు కూడా కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. తనంతట తాను ఏ పని చేసుకోలేడు. ఇప్పుడు నేను నా కంపెనీలో సెలవు కూడా తీసుకోలేను. కంపెనీలో ఆడిట్ జరుగుతుంది. నేను అక్కడ ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకనే నువ్వు పెళ్లికి వెళ్ళొద్దని నేను అనడం లేదు, కానీ 10 రోజుల ముందు వెళ్ళి నువ్వు అక్కడ ఏం చెయ్యాలి? ఇంటి పరిస్థితులన్నీ నార్మల్ అయ్యాక నువ్వు కావాలనుకుంటే వెళ్ళి మీ పుట్టింట్లో ఒక 10 రోజులు ఉందువు గాని అంటూ సాగర్ రమ్యకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కానీ రమ్య సాగర్ చెప్పే ఏ మాటని వినడానికి సిద్ధంగా లేదు. రమ్య సాగర్ ఎంతలా చెబుతున్నా సాగర్ మాటలేవి వినిపించుకోకుండా తను పెళ్లికి వెళ్ళడానికి తన గదిలోకి వెళ్ళి సామాన్లన్నీ ప్యాక్ చేసుకోవడం మొదలుపెట్టింది. విశాలాక్షి గారు కొడుకుని చూస్తూ సాగర్కి సైగ చేసి ప్రశాంతంగా ఉండమని, తనన్నీ చూసుకుంటానని హామీ ఇచ్చింది. పెళ్లి నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి రమ్య మనసులో వృద్ధాశ్రమం గురించిన ఆలోచనలే ఉన్నాయి. ఎవరు ఏం నేర్పించి పంపించారో, ఎవరు రమ్య బుర్రలోకి ఇలాంటివన్నీ ఎక్కించారో సాగర్కి కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు అత్తామామల్ని వృద్ధాశ్రమాలకు పంపించాలని మొండి పట్టుదలతో కూర్చుంది రమ్య. సాగర్ రమ్య మీద గట్టిగా అరిచాడు. నువ్వు మా అమ్మా నాన్నలకు సేవ చెయ్యకపోతే చెయ్యొద్దు. వాళ్లకు సేవ చేయడానికి నేను ఒక పని మనిషిని పెట్టుకుంటాను, అంతే తప్ప వాళ్ళిద్దరినీ వృద్ధాశ్రమానికి పంపించే ప్రసక్తే లేదు అన్నాడు సాగర్. వెంటనే రమ్య, అవును మీకేం పని మనిషిని పెడతారు, డబ్బులేమైనా చెట్లకు కాస్తుందా ఏమిటి? మీ నాన్న కనీసం పెన్షన్ కూడా రాదు, ఇద్దరికీ భోజనం ఖర్చులు, మందుల ఖర్చులు అని ఇప్పటికే ఎంత ఖర్చు పెడుతున్నారు. ఇప్పటికి పని వాళ్ళను కూడా పెట్టుకుంటారు మీరు. మీరు సంపాదించే డబ్బులన్నీ ఈ ముసలాళ్ల నెత్తినే పోసేస్తున్నారు. ఇక మనకి మన పిల్లలకి ఏం మిగులుతాయి? ఈ ముసలాళ్ళిద్దరూ నా జీవితాన్ని నరకప్రాయంగా మార్చేశారు.
ఎక్కడికో అక్కడికి వెళ్ళి ఈ ఇద్దరూ ఎందుకు చావకూడదు, మా జీవితాలను ఎందుకు తగలబెడుతున్నారు అంటూ అరిచింది రమ్య. వెంటనే సాగర్, రమ్య, నువ్వు మా అమ్మా నాన్నల గురించి తప్పుగా మాట్లాడితే జాగ్రత్త. నువ్వు ఈ ఇంట్లో ఉండాలనుకుంటే ఉండు, లేకపోతే ఇంట్లో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నా తల్లిదండ్రుల గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నువ్వు నా భార్యవి అన్న విషయం కూడా నేను మర్చిపోవాల్సి వస్తుంది. ఆశ్రమంలో వదిలేయాల్సింది మా అమ్మా నాన్నల్ని కాదు, నిన్నే. ఏదైనా మానసిక వికలాంగుల ఆశ్రమాలుంటాయేమో, అందులో వదిలేస్తే వాళ్ళు నీ మెదడుకు కాస్త వైద్యం చేస్తారు. మా అమ్మా నాన్నల్ని ఆశ్రమానికి పంపించాలి అన్న ఆలోచనని నీ మనసు నుంచి దూరం చేసుకో, లేకపోతే నీకే నష్టం అంటూ కోపంగా గదిలో నుంచి బయటకెళ్ళిపోయాడు సాగర్. బయట వరండాలోకెళ్ళి మంచం మీద కూర్చొని చాలాసేపు ఆలోచించాడు సాగర్. అప్పుడు సాగర్, పెళ్ళయ్యాక ఒక ఆడపిల్ల జీవితమే కాదు, అబ్బాయిల జీవితాల్లో కూడా చాలా మార్పులు వస్తాయి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. భర్తగా భార్య మాట వింటే కష్టాల్లో కూరుకుపోతాడు, తల్లిదండ్రుల మాటలు వింటే భార్యకు కోపం వస్తుంది. ఇదంతా ఆలోచిస్తున్న సాగర్ కళ్ళు చెమర్చాయి. మరుసటి రోజు ఉదయం తానే స్వయంగా తన తల్లిదండ్రులిద్దరికీ టిఫిన్ రెడీ చేసి టిఫిన్ ప్లేట్లు రెండు తల్లిదండ్రుల గదిలోకి తీసుకెళ్ళి, నాన్న, అమ్మా, మీరేం వర్రీ అవ్వొద్దు, మిమ్మల్ని చూసుకోవడానికి నేనున్నాను. ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి మీరు అస్సలు ఆలోచించొద్దు. వాటన్నిటి గురించి ఆలోచించి మీ మనసులు పాడు చేసుకోవద్దు. 1-2 రోజుల్లో మీకోసం నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ తన తల్లి వైపు తండ్రి వైపు నిస్సహాయంగా చూశాడు సాగర్. ఈ విషయాలన్నింటి గురించి ఆలోచిస్తూ సాగర్ టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కు బయలుదేరాడు. 1-2 రోజుల్లో అమ్మా నాన్నల సౌకర్యాల కోసం ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ వయసులో సాగర్ తల్లిదండ్రుల్ని ఒంటరిగా విడిచిపెట్టలేడు. బాల్యంలో పిల్లలకి తల్లిదండ్రుల అవసరం ఎంతుందో అదేవిధంగా వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు కూడా పిల్లల అవసరం అంతే ఉంటుంది అనుకున్నాడు సాగర్. అయితే సాగర్ ఆఫీస్కు వెళ్ళగానే రమ్య అత్తామామలతో తమ సామాన్లన్నీ సర్దుకోమని చెప్పి గుడికి తీసుకెళ్తున్నాను అని చెప్పి వృద్ధాశ్రమంలో వదిలేసింది. వాళ్ళని అక్కడ వదిలేసి తిరిగొస్తూ, ఇప్పుడు మీరిద్దరూ ఆ ఇంట్లో అడుగు పెడితే నేను ఉరేసుకుని చచ్చిపోతాను, జాగ్రత్త అని హెచ్చరించింది. విశాలాక్షి గారు కొడుకు సాగర్ కోసం ఎంతగానో ఏడ్చారు. ఆవిడ కోడలు కాళ్ళు పట్టుకుని ఎంతగానో ప్రాధేయపడ్డారు. అమ్మా రమ్య, మమ్మల్ని మా కొడుకు నుంచి దూరం చెయ్యొద్దు. మా బిడ్డ లేకుండా తనని చూడకుండా మేం బ్రతకలేము. నా కొడుకు కూడా ఈ అమ్మా నాన్నల్ని చూడకుండా అస్సలు ఉండలేడు అనగానే రమ్య, మీరింక నోరు మూసుకోండి. మీరిప్పుడు వృద్ధురాలు, మీ కొడుకేం పాలు తాగే చంటి బిడ్డ కాదు.
ఇప్పుడు ఆయన నా భర్త అనగానే జనార్దన్ గారు తన కోడల్ని వేడుకుంటూ, అమ్మా రమ్య, మా జీవితంలో ఇంకా ఎన్ని రోజులున్నాయో ఎవరికి తెలుసు? ఆ దేవుడు మమ్మల్ని ఎప్పుడు పిలుచుకుంటాడో తెలియదు. మేం వెళ్ళిపోయాక మీరిద్దరే కదా ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ ఆఖరి క్షణాల్లో మేం మా కొడుకు నుంచి దూరంగా ఉండాలని అనుకోవడం లేదు అని చెబుతున్నా గాని కోడలు ఆయన మాటలేవీ వినలేదు. ఆయన ఏడుపును కూడా పట్టించుకోలేదు. ఇక నుంచి మీ కొడుకుతో మీ సంబంధం తెగిపోయింది, తనని జీవితంలో మిమ్మల్ని కలవనివ్వను అని చెప్పి రమ్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాగర్ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి తల్లిదండ్రులిద్దరూ ఇంట్లో కనిపించలేదు. రమ్యను అడిగితే, ఏమో నాకేం తెలుసు, వాళ్ళిద్దరికీ నేనేమన్నా కాపలానా, ఎక్కడికి వెళ్ళారో ఏమో నాకేమీ తెలీదు అని పెడసరంగా సమాధానం చెప్పింది. సాగర్ తల్లిదండ్రుల కోసం చాలా వెతికాడు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. కానీ ఎంత ప్రయత్నించినా తల్లిదండ్రుల ఆచూకీ సాగర్కి తెలియలేదు. కానీ ఆ రోజు సాగర్ అదే వృద్ధాశ్రమానికి రావడం అనుకోకుండా జరిగింది. ఆ రోజు సాగర్ పుట్టినరోజు. తన తల్లిదండ్రులు లేరనే బాధతో వృద్ధాశ్రమంలో వృద్ధులకి స్వీట్లు, బట్టలు పంచిపెట్టాలని అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తన తల్లిదండ్రులను చూసి షాక్ అయ్యాడు. అమ్మా, నాన్న, మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎలా వచ్చారు? నేను మీకోసం ఎక్కడెక్కడ వెతికానో తెలుసా? అసలు చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారు అని కొడుకు అడుగుతూ ఉంటే ఆ ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. సాగర్ తన తల మీద తల్లి చేయి పెట్టుకొని ప్రమాణం చేయించుకున్నప్పుడు విశాలాక్షి గారు ప్రతీదీ చెప్పాల్సి వచ్చింది. జరిగిన విషయమంతా విన్న సాగర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రమ్య ఇంతలా దిగజారిపోతుందని సాగర్ అస్సలు ఊహించలేదు. ఇంట్లో జరుగుతున్న గొడవలు భరించలేక తల్లిదండ్రులే ఏటో వెళ్ళిపోయారు అని అనుకున్నాడు ఇన్ని రోజులు సాగర్. అతను తన తల్లిదండ్రుల్ని కౌగులించుకుని చాలా ఏడ్చాడు. తర్వాత తల్లిదండ్రులిద్దరి చేతులు పట్టుకొని ఇంటివైపు నడిచాడు. రమ్య తలుపులు తెరిచిన వెంటనే సాగర్ తన తల్లిదండ్రులతో రావడం చూసి షాక్ అయిపోయింది. సాగర్ కోపంతో తన గదిలోకి వెళ్ళి రమ్య వస్తువులన్నీ తీసుకొచ్చి ఆమె మొహాన విసిరేశాడు. అనుకోని ఆ హఠాత్ పరిణామానికి రమ్య షాక్ అయిపోయింది. నువ్వేం చేస్తున్నావు సాగర్ అనగానే, నా తల్లిదండ్రులకు నువ్వు చేసిన దానికి ఫలితమే ఇదంతా. నీకు స్వేచ్ఛ కావాలి కదా, ఇప్పుడు నేను నీకు కావలసినంత స్వేచ్ఛనిస్తున్నాను. ఇప్పుడే ఈ రోజు నుంచి నువ్వు స్వేచ్ఛగా బ్రతకొచ్చు. నా తల్లిదండ్రులిద్దరికీ నేనే సేవ చేసుకుంటాను. ఈ ఇంట్లో ఇప్పుడు నీకు ఇక చోటు లేదు. నా తల్లిదండ్రులను గౌరవించలేని స్త్రీకి నా భార్యగా ఉండే హక్కు లేదు అంటూ సాగర్ రమ్య చేయి పట్టుకొని ఆమెను ఇంటి నుంచి బయటకు లాక్కెళ్లాడు. రమ్య సాగర్ కాళ్ల మీద పడి వేడుకుంటున్నా సాగర్ రమ్యను క్షమించలేదు. వెంటనే రమ్య భయంతో, సాగర్ ఒక్కసారి ఆలోచించు, ఇప్పటికిప్పుడు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్తాను? నన్ను క్షమించి నాకు ఇంకొక అవకాశం ఇవ్వమని రమ్య చాలాసేపు వేడుకుంది.
అప్పుడు సాగర్, నీ క్షమాపణలు నాకు అవసరం లేదు. నువ్వు ఎవ్వరి విషయంలో అయితే దుర్మార్గంగా ప్రవర్తించావో, ఎవ్వరినైతే ఇంతలాగా అవమానించావో వాళ్ళనే నువ్వు క్షమాపణలు అడుగు అనగానే రమ్య అత్తామామలిద్దరికీ క్షమాపణలు చెబుతూ కాళ్ళు పట్టుకుంది. ఈ రోజు నుంచి మీతో తప్పుగా ప్రవర్తించనని, మీ ఇద్దరికీ మనస్ఫూర్తిగా సేవ చేస్తానని హామీ ఇస్తున్నాను. నన్ను క్షమించండి. మీరు నన్ను క్షమించారా లేదా అని రమ్య అత్తామామల్ని అడగగానే సాగర్ రమ్యతో, నువ్వు నిజంగా క్షమాపణకి అర్హురాలివి అని నువ్వు భావించిన రోజున నువ్వు స్వయంగా మా అందరి క్షమాపణలు పొందుతావు. కానీ ఈ రోజు నుంచి మా అమ్మా నాన్నలకు నీ వల్ల ఏదైనా ఇబ్బంది ఎదురైతే మాత్రం నేను అస్సలు సహించను. ఆ విషయం గుర్తుపెట్టుకో. నిన్ను ఇంట్లో ఇప్పుడు ఎవ్వరూ క్షమించలేదు, కానీ క్షమించడం కోసం నీకొక అవకాశాన్ని ఇస్తున్నాం అని చెప్పాడు సాగర్. ఆ రోజు నుంచి రమ్య తన అత్తామామలతో దురుసుగా ప్రవర్తించకుండా వాళ్ళకి మనస్ఫూర్తిగా సేవలు చేస్తూ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టింది. విశాలాక్షి గారు, జనార్దన్ గారు కూడా కొడుకు కోడలితో చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సాగర్ తన తల్లిదండ్రులు రమ్యకి మరొక అవకాశం ఇవ్వడం కరెక్టే అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.